లహరి గ్రీన్ పార్కులో యథేచ్ఛగా పార్కుల కబ్జా. ఇప్పటికే లేఅవుట్లో మార్పులు. 5 పార్కులను కొల్లగొట్టిన డెవలపరు. తాజాగా 2400 గజాల పార్కు స్థలం కబ్జా. కబ్జాకు గురైన పార్కు విలువే కోటి రూపాయలు అంటమాట. ఇప్పుడు ఈ దుండిగల్ పురపాలక సంఘం పరిధిలోని బౌరంపేట గ్రామంలో లహరి గ్రీన్ పార్క్ పేరిట లేఅవుట్లోని కోటి రూపాయలు విలువ చేసే పార్కును డెవలపరు తప్పుడు పత్రాలు సృష్టించి విక్రయిస్తున్నట్టు తెలుస్తుందన్నమాట. ఇది ఈ దుండిగల్ మున్సిపాలిటీలోని బౌరంపేట పరిధిలో సర్వే నెంబర్లు 541, 42, 543, 544, 545, 546, 547, 548, 549, 560, 561లో 99 ఎకరాలలోని లహరి గ్రీన్ పార్క్ను ఏర్పాటు చేశారన్నమాట. డెవలపర్ హరిబాబు దీనికి కర్త క్రియ కర్మ కాగా లేఅవుట్లో 2001లో రూపొందించగా అంతకు ముందున్న సర్పంచ్ లక్ష్మారెడ్డి సంతకం లేఅవుట్పై ఉన్నట్లు తెలుస్తుందన్నమాట. అంటే పక్కా ఫోర్జరీతోటి లేఅవుట్ అనమాట. ఇంకా లేఅవుట్లో కొంత ప్రభుత్వ స్థలం కూడా ఉందని బౌరంపేట వాసులు ఇప్పటికే చెబుతున్నారు. ఇది లహరి గ్రీన్ పార్క్లోని కబ్జా అనమాట. ఇది మేడ్చల్లో జరుగుతుంది. కక్కుర్తిపడి బిల్డర్ అనమాట. కక్కుర్తిపడి బిల్డర్ అనమాట. ఇది మనం ఎందుకు చెప్తున్నామంటే ఐడిఎఫ్కి ఇలాంటివి మనం చెప్పాలన్నమాట, ప్రజలకు అందరికీ విన్నవించాలి, అందుకని చెప్తున్నాం. ఇప్పుడు లహరి గ్రీన్ పార్క్ కార్యాలయము స్విమ్మింగ్ పూల్ ప్రస్తుతం ప్రభుత్వ భూమేనని వారు స్పష్టం చేస్తున్నారు. ఒకవైపు ఫోర్జరీ సంతకాలతో ఇష్టారాజ్యంగా లేఅవుట్ రూపించిన హరిబాబు ఆ తర్వాత తప్పుడు లేఅవుట్ను పలుమార్లు మార్పింగ్ చేసి ఇష్టారాజ్యంగా ఓపెన్ స్థలాన్ని విక్రయించారన్నమాట. ఇలా ఇప్పటికే 4 పార్కులు విక్రయించగా తాజాగా మరొక పార్కును కూడా విక్రయించడానికి ప్లాన్ వేస్తున్నారని, దుండిగల్లు బాచుపల్లి పిఎస్లో సైతం పలు కేసులు ఇంకా పెండింగ్లో ఉన్నాయని, దీనిపై జిల్లా కలెక్టర్ ఆదేశాలతో కమిటీ వేసి విచారణ జరిపించి పార్కులను తిరిగి స్వాధీనం చేసుకోవాలని ఈ బౌరంపేట వాసులు డిమాండ్ చేస్తున్నమాట. ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ స్థలాలను గ్రామ పంచాయతీకి గిఫ్ట్ డీడ్ చేయాల్సి ఉన్న దొంగ సంతకాలతో ఫోర్జరీలు చేస్తున్నారని, ఇలాంటివన్నీ ఆంధ్రప్రభ సోమవారం మే 1న తన పత్రికలోని ఇచ్చిందనమాట. హెడ్డింగ్లోని ఇలా ఏ విధంగా చెప్తున్నారంటే, క్రమబద్ధమైన తర్వాత కొనుగోలు చేసిన బిల్డరు ఆ ఓపెన్ పార్క్ స్థలంలో నిర్మాణ అనుమతులు పొంది G+5 అంతస్తు భవనం నిర్మించడమే కాకుండా పక్కనే మరో భవనానికి కూడా పిల్లలు వేశారని, ఇంతగా బరి తెగించి ఓపెన్ పార్క్ స్థలంలో నిర్మాణం జరుగుతుంటే దుండిగల్ మున్సిపల్ అధికారులు పట్టి పట్టణంలో వ్యవహరించిన అనేక అనుమానాలు తావిస్తుందని ఈ బైరంపేటలోని దందాల గురించి ఆంధ్రప్రభలో చెప్తున్నారు అన్నమాట. ఇది 2001లో లారీ అంతకుముందు సర్పంచ్ లక్ష్మారెడ్డి సంతకం చేసిన లేఅవుట్ ఏంటంటే 2001లోనే అది కూడా పేపర్లు వేశారు. తిరిగి మార్ఫింగ్ చేసిన లహరి గ్రీన్ పార్క్ లేఅవుట్ కూడా ఉందన్నమాట. ఇది అప్పుడు సంతకం చేసిన లక్ష్మారెడ్డి సంతకం చేసిన కూడా మ్యాప్ కూడా చూపించారు ఆంధ్రప్రభలో. అలాగే తిరిగి మార్ఫింగ్ చేసిన లహరి గ్రీన్ పార్క్ లేఅవుట్ కూడా చూపించారన్నమాట. ఇది అనమాట ఇక్కడ 99 ఎకరాల్లో జరిగిన లహరి గ్రీన్ పార్క్లోని జరుగుతున్న మోసాలు అనమాట. ఈ బోరంపేట పరిధిలో జరుగుతున్నాయి. అలాగే కొంతమంది పాపం మోసపోతున్నారు. ఈ ప్రపోజల్ ఉన్నది అలానే మనం అది ఆంధ్రప్రభలో వేశారు కాబట్టి మనం కొద్దిగా ఆంధ్రప్రభకు విశ్వసనీయత ఉంది కాబట్టి మనం కూడా గౌరవించి ఐడిఎఫ్ దీని మీద ఒక వీడియో చేస్తుంది అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.